హలో హలో మరికొన్ని నిమిషాల్లోనే సంఘం శరణం గచ్చామి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవితం, ఆశయం, లక్ష్యాలపై ఈ యొక్క కళారూపాన్ని ప్రారంభిస్తాం. కేవీపీఎస్ మిర్యాలగూడ డివిజన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని, ఇంత గొప్ప అవకాశాన్ని మీకు, విద్యార్థులకు, అదేవిధంగా వివిధ ప్రజా సంఘాల నాయకులు, దళిత సంఘాల నాయకులు, అభ్యుదయవాదులందరికీ కూడా మా అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ హైదరాబాద్ కళాకారుల తరపున జై భీములు కళాభివందనాలు తెలియజేస్తూ మా కళాకారులు రెండు మూడు పాటల తర్వాత పాడిన వెంటనే మన కళారూపాన్ని ప్రారంభిద్దాం. గంటేటి గౌరీనాయుడు గారు రాసినటువంటి పాట మీకోసం, మీ అందరి కోసం పాడుదమా స్వేచ్ఛా గీతం అంటూ మా కళాకారులు మీ ముందు వినిపిస్తారు.
పా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, పాడుదమా స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా.
ఎగరేయుదమా ఎగరేయుదమా జాతి పతాకం.
దిగంతారనినదించు విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం,
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
స్వేచ్ఛా గీతం ఎగరేయుదమా జాతి పతాకం. జలియను వాలా బాగు దురంతపు నెత్తుటి దారల నత్తుకొని,
నెత్తుటి దారల నత్తుకొని,
ఉరి కొయ్యల చెరసాలల గోడల దారుణాలు తలకెత్తుకొని,
దారుణాలు తలకెత్తుకొని, ఆ ఓ ఆ ఓ
పొగిడిన కాలం పోరాడిన కాలం, పొగిడిన కాలం పోరాడిన కాలం, మరి మరి ఒక పరి తలచుకొని మృత వీరుల యథనిధి కొలుచుకొని,
పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, ఎగరేయుదమా జాతి పతాకం.
స్వేచ్ఛా గీతం జాతి పతాకం. ఆ ఆ వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం నలదుకొని
వీరుల శౌర్యము నలదుకొని
స్వాతంత్రమే నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని
గర్జించిన గళమందుకొని ఆ
పోరాట ఫలం స్వాతంత్ర ఫలం, పోరాట ఫలం స్వాతంత్ర ఫలం కలకాలం కాపాడుకొని కడు గర్వంగా కొని ఆడుకొని
పాడుదమా
స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా
జాతి పతాకం
ఎగరేయుదమా.
జాతి పతాకం.
ఆ అరెరరెరరెరరె మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి స్ఫూర్తి అని
విప్లవ జ్యోతి స్ఫూర్తి అని
గుండుకెదురుగా గుండెను నిలిపిన తెలుగు సింగముల తెగువకని
తెలుగు సింగముల తెగువగని
చల్ చీకటి గుండెలా బాకై మెరిసిన ఈ చీకటి గుండెలా బాకై మెరిసిన గరిమెల్లను గురుతుంచుకొని మన తెలుగు తేజమును నింపుకొని
పాడుదమా స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం.
స్వేచ్ఛాగీతం జాతి పతాకం ఆ జనగణ మనముల జాగృతి నింపిన జెండా గాథలు చెప్పుకొని
మన జెండా గాథలు చెప్పుకొని
జయ హే జయ జయ హే జననీయని జయ గీతంబులు పాడుకొని
జయ గీతంబులు పాడుకొని
ఆ పావన చరితం ఇది పరిమళ భరితం, ఈ పావన చరితం ఇది పరిమళ భరితం అఖండ భారత ఖండమని అది అక్షయామృత భాండమని
పాడుదమా
స్వేచ్ఛాగీతం స్వేచ్ఛాగీతం
ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం.
జాతి పతాకం దిగంతాలను నదించు విశ్వవిఖ్యాతి నందగా జాతి గౌరవం.
పాడుదమా
ఆ
స్వేచ్ఛాగీతం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా జాతి పతాకం ఎగరేయుదమా.
జాతి పతాకం. అందరికీ జై.